ఫిలిం ఇండస్ట్రీలో ఒకే కుటుంబం నుండి వస్తున్న యాక్టర్స్ అందరూ ఒకలా ఉండరు. ఒకరికి మంచి పాపులారిటీ వస్తే మరొకరికి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుతుంది Shobhana వినీత్ల గురించి. వీళ్ళిద్దరూ కజిన్స్ అని ఇప్పటి వరకు చాలా మందికి తెలీదు. వినీత్ తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం మరియు హిందీ భాషల్లో పలు సినిమాల్లో నటించాడు. తెలుగులో అబ్బాస్తో కలిసి నటించిన ప్రేమదేశం సినిమా ఇతనికి మంచి పేరు తెచ్చింది. వినీత్ ఆరేళ్ల వయసులోనే భరతనాట్యం నేర్చుకున్నాడు. నాలుగు సంవత్సరాల పాటు కేరళ స్టేట్ యూత్ ఫెస్టివల్లో మొదటి బహుమతిని గెలుపొందడంతో పాటు పాఠశాలల్లో చదువుతున్న సమయంలో భరతనాట్యం నృత్య రూపంలో అనేక బహుమతులు గెలుచుకున్నాడు. సినిమాల్లో విజయం సాధించినప్పటికీ అతను తన భరతనాట్యంతో ప్రపంచవ్యాప్తంగా అనేక నృత్య కార్యక్రమాల్లోనూ పాల్గొన్నాడు. వినీత్ ప్రిసిల్లా మీనన్ను వివాహం చేసుకుని చెన్నైలో స్థిరపడ్డారు. వారికి అవంతి వినీత్ అనే కుమార్తె ఉంది. ప్రసిద్ధ ట్రావెన్కోర్ సోదరీమణులు నటి పద్మిని భర్త డాక్టర్ రామచంద్రన్కి మేనల్లుడు. వినీత్ నటి Shobhana, మలయాళం యాక్టర్ కృష్ణ మరియు బాలీవుడ్ నటి సుకుమారి అండ్ అంబికా సుకుమారన్లకి బంధువు. Shobhana నాగార్జున తొలి చిత్రం విక్రమ్ ద్వారా తెలుగు తెరకు పరిచయమైంది. చిరంజీవితో రౌడీ అల్లుడు, బాలకృష్ణతో మువ్వగోపాలుడు, నారీ నారీ నడుమ మురారి, వెంకటేష్ అలాగే మోహన్ బాబుతో చాలా సినిమాల్లో నటించింది. తెలుగుతో పాటు మలయాళ, తమిళ, హిందీ చిత్రాల్లో నటించింది. చంద్రముఖి చిత్రానికి మూలమైన మలయాళ చిత్రం మణిచిత్ర తాజులో అద్భుతంగా నటించి అవార్డు పొందింది. సుమారు రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించిన Shobhana ఎందుకనో పెళ్లిపై దృష్టి సారించలేదు. స్థానిక అడియార్లో శిష్య స్కూల్ పేరుతో నాట్య పాఠశాలను నెలకొల్పి అధిక సమయాన్ని నృత్య శిక్షణలోనే గడిపేస్తున్నారు. నృత్య ప్రదర్శనపై ఎక్కువ మక్కువ చూపుతున్న Shobhana రెండు వేల ఒకటిలో అనంతనారాయణి అనే పాపను దత్తత తీసుకున్నారు. అలా పెళ్లి చేసుకోరాదని భావించిన Shobhana అనూహ్యంగా ఇప్పుడు తనకు ఒక తోడును వెతుక్కుంటున్నట్లు ప్రచారం జరిగింది. ఆమె సన్నిహితులు మాత్రం Shobhana త్వరలో పెళ్లి చేసుకోనున్నారని అంటున్నారు. సుకుమారి పదో ఏటనే నటన మొదలుపెట్టిన సుకుమారి తెలుగు, మలయాళం, ఒడిస్సా, బెంగాల్ భాషల్లో దాదాపుగా ఆమె రెండు వేల ఐదు వందల చిత్రాల్లో నటించింది. ఆమెను రెండు వేల మూడులో ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించగా రెండు వేల పదిలో ఉత్తమ సహాయ నటిగా అవార్డు దక్కించుకుంది. బాలనటిగా అనేక చిత్రాలలో నటించారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి అన్నాదురై రచించిన ఓర్ ఇరువు చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. నిర్ణయం, మాంగళ్య బలం వంటి సినిమాలు తెలుగులో ఆమెకు మంచి పేరును తీసుకొచ్చాయి. అంతేకాక మహేష్ హీరోగా నటించిన మురారి చిత్రంలో బామ్మ శబరి పాత్రలో నటించి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. చిన్ననాటి నుండి నృత్యం మరియు రంగస్థల ప్రదర్శనలో ఆసక్తి చూపేవారు. దర్శకుడు ఏ భీమ్ సింగ్ను వివాహం చేసుకున్నారు. వీరికి డాక్టర్ సురేష్ సింగ్ సంతానము. ఇంటిలో పూజ చేస్తుండగా చీరకు నిప్పు అంటుకోవడంతో తీవ్రంగా గాయపడ్డారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మార్చి ఇరవై ఆరు రెండు వేల పదమూడున తుది శ్వాస విడిచారు. పద్మిని పద్మిని మరియు ఈమె సోదరిమణులు లలిత, రాగిణి ముగ్గురు కలిసి ట్రావెన్కోర్ సిస్టర్స్ గా ప్రసిద్ధి చెందారు.
ఈమె పంతొమ్మిది వందల ముప్పై రెండు జూన్ పన్నెండవ తేదీన జన్మించింది. ఈమె తొలిసారి తన పద్నాలుగవ ఏట కల్పన అనే హిందీ సినిమాలో నర్తకిగా నటించింది. తరువాత ముప్పై సంవత్సరాలు తెలుగు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో సుమారు రెండు వందల యాభై సినిమాల్లో నటించింది. ఈమె శివాజీ గణేశన్, ఎంజి రామచంద్రన్, ఎన్టీ రామారావు, రాజ్ కపూర్, షమ్మీ కపూర్, ప్రేమ్ నజీర్, రాజ్ కుమార్, జెమినీ గణేశన్ వంటి పెద్ద నటులతో కలిసి నటించింది. ఎక్కువగా శివాజీ గణేశన్తో యాభై తొమ్మిది చిత్రాల్లో నటించింది. ఈమె అమెరికాలో స్థిరపడిన రామచంద్రన్ అనే డాక్టర్ను పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వివాహం చేసుకుని తాత్కాలికంగా నటనకు విరామమిచ్చి కుటుంబ జీవితంపై, భరతనాట్యంపై దృష్టిని కేంద్రీకరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో న్యూజెర్సీలో శాస్త్రీయ నృత్య శిక్షణ కొరకు Padmini school of fine arts అనే పేరుతో ఒక డాన్స్ స్కూల్ను ప్రారంభించింది. ప్రస్తుతం ఈ స్కూల్ అమెరికాలోని భారత శాస్త్రీయ నృత్య శిక్షణ సంస్థల్లో అతిపెద్దదిగా పేరు పొందింది. సినిమా నటి Shobhana ఈమె మేనకోడలు. ఈమె చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల ఆరు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన గుండెపోటుతో మరణించింది. రాగిణి ఈమె తెలుగు, మలయాళం, తమిళ, హిందీ చిత్రాల్లో నటించింది. అనేక నాటకాలలో కూడా నటించింది. ఈమె అక్కలు లలిత, పద్మినీలు కూడా నర్తకులుగా, సినీ నటులుగా రాణించారు. ఈమె తన సోదరీమణులతో కలిసి వెంపటి చినసత్యం వద్ద కూచిపూడి నృత్యం నేర్చుకుంది. సినిమా నటి Shobhana ఈమె మేనకోడలు. ఈమె మాధవన్ థంపీని వివాహం చేసుకుంది. ఈ దంపతులకు లక్ష్మీ, ప్రియ అనే కుమార్తెలు కలిగారు. ఈమె భర్త ఈమెను వదిలి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అమెరికా వెళ్ళాడు. కానీ ఈమె క్యాన్సర్ బారిన పడ్డ తర్వాత తిరిగొచ్చాడు. ఈమె బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మృతి చెందింది. లలిత ఈమె పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అతిథన్ కనువు అనే తమిళ చిత్రం ద్వారా సినిమా రంగ ప్రవేశం చేసింది. ఈమె తెలుగు, మలయాళం, తమిళ, హిందీ చిత్రాల్లో నటించింది. ఈమె చెల్లెళ్ళు పద్మిని, రాగిణులు కూడా నర్తకులుగా, సినీ నటులుగా రాణించారు. ఈమె తన సోదరిమణులతో కలిసి వెంపటి చినసత్యం వద్ద కూచిపూడి నృత్యం నేర్చుకుంది. లలిత తన సోదరిమణుల కంటే ముందుగా సినిమా రంగంలో ప్రవేశించింది. ఎక్కువగా మలయాళ సినిమాల్లో నటించి వ్యాంపు పాత్రలలో ఎక్కువ పేరు సంపాదించింది. సినిమా నటి Shobhana ఈమె మేనకోడలు. ఈమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో మృతి చెందింది. వీళ్లే కాదు, మలయాళం నటి అంబికా సుకుమారన్, మలయాళం యాక్టర్ కృష్ణ కూడా వీళ్ళ రిలేటివ్సే. ఇలా చూసుకుంటూ పోతే వీళ్ళ ఫ్యామిలీలో చాలా మంది సినీ నటులున్నారు. వినీత్ ఫ్యామిలీలో ఇంతమంది నటులున్నారని ఇప్పటికీ చాలా మందికి తెలీదు.
ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ వీడియోలను మరిన్ని చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.